నాయి అన్నం పెట్టే రైతేడాని.
పత్తి చేలు
అడిగినాది అన్నం పెట్టే రైతే దాని.
ఎక్కెక్కి ఏడుస్తున్నాయో ఎందుకో మరి ఏమో గాని.
ఎక్కెక్కి ఏడుస్తున్నదో మరి ఎందుకు గాని ఏమో గాని.
ఎక్కెక్కి ఏడుస్తున్నాయో ఎందుకో మరి ఏమో గాని.
ఎక్కెక్కి ఏడుస్తున్నాయో ఎందుకో మరి ఏమో కానీ ఏమైంది?
అరిసేన్లు అడిగినాయి నీరు పెట్టెరైతేడాని.
నా దగ్గర లేదా? నువ్వు అటు పో, అమ్మ దగ్గరికి పో నువ్వు.
అరిసేన్లు అడిగినాయి నీరు పెట్టెరైతేడాని. ఎక్కెక్కి ఏడుస్తున్నాయో ఎందుకో మరి ఏమో గాని. ఎక్కెక్కి ఏడుస్తున్నాయో ఎందుకో మరి ఏమో గాని.
ఎవరు వాడతలేరు.
మళ్ళీ సేన్లు అడిగినాయి నీరు పెట్టెరైతేడాని. ఎక్కెక్కి ఏడుస్తున్నాయో ఎందుకో మరి ఏమో గాని.
అయిపోయిందా?
ఇగో ఇక్కడ
చెప్పు.
మచ్చుపేట గుట్టలల్లా మేము పత్తి కలవడానికి వచ్చాము.
గుట్టలు కూడా
రైతన్న మందేస్తున్నాడు, మేము కలుస్తున్నాం. మేము కూలికి వచ్చాం.
వీళ్ళు కూలీలు.
ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము గడ్డి విప్పుతున్నాం.
గుట్టాలు.
గుట్టలకు వచ్చాము. పత్తి కలువ. కైకిలు ఎంత అనుకుంటారు? 300. 300. పాపం రైతుకి ఏముంటుంది? ఈ 300 పెట్టి గుట్టలలో గడ్డి వీకి వీకి అది చేస్తారు, మందులు వేసుకుంటారు, మందులు కొడతారు. పాపం వాళ్ళు ఎంత కష్టపడతారు, వాళ్ళ చెమట చూడు, వాళ్ళు బుక్కెడు తింటారో తింటలేరో. ఇగో ఇది కష్టం, రైతు కష్టం. పండితేనే పండినట్టు, లేకుంటే ఎండినట్టు రైతుది. బుక్కెడు బువ్వ తినడానికి కూడా తీరుకుంటలేదు రైతుకు. అదే గడ్డి ఎట్లనో ఈ పత్తి ఎట్లనో ఏం చెయ్యాలి ఎట్లా చెయ్యాలి అన్న విధానం. దెబ్బ దెబ్బ రెండు బుక్కలు మింగిండు, మంచినీళ్ళు కూడా తాగిండో తాగలేదో మందేసుకుంటాడు మళ్ళీ పత్తికి. Hi friends.
Bye.